ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. కబ్జాలపై హైడ్రా దూకుడు కొనసాగుతుంది. నగరంలోని పలు చోట్ల అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. మాదాపూర్ సున్నం చెరువు, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో కూల్చివేతల పరంపర కొనసాగుతుంది. భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు సాగిస్తున్నారు. కబ్జాలపై హైడ్రా దూకుడు కొనసాగుతుంది. నగరంలోని పలు చోట్ల అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. మాదాపూర్ సున్నం చెరువు, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో కూల్చివేతల పరంపర సాగుతుంది. మరోవైపు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోను హెచ్ఎంటీ కాలనీ, వాణినగర్లో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. రెవెన్యూ, మున్సిపల్ అధికారుల సహాయంతో పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
అక్రమ నిర్మాణాల కూల్చివేతకు హైడ్రా రంగం సిద్ధం చేసుకుంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి సంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీలో కూల్చివేతలు కొనసాగిస్తుంది. చక్రపురి కాలనీ, వాణినగర్ లో సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు, మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై నాలుగులో ఆక్రమణకు గురైందని చెప్పేసి ఇప్పటికే నిర్ధారణకు వచ్చారు. ఆ మేరకు కొంతమందికి నోటీసులు కూడా ఇచ్చారు. ఈ క్రమంలో ఆ హైడ్రా ఈ తెల్లవారుజామున హైడ్రా అధికారులు అక్కడికి చేరుకున్నారు. భారీ యంత్రాలతో అక్కడికి చేరుకొని కూల్చివేతలు అయితే కొనసాగిస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక చాలా కాలంగా అమీన్పూర్ పెద్ద చెరువు పరిసర ప్రాంతాల్లో దాదాపుగా మూడు వందలకు పైగా ఎకరాల్లో ఆక్రమణ గురైంది. ఎఫ్టీఎల్ కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో నిర్మాణాలు వెలిసాయని చెప్పేసి రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. ఆ మేరకు ఇప్పటి వరకు కూడా ఆ అంటే ఆక్యుపేషన్ లేని వాటికి నోటీసులు ఇచ్చారు. కొంతమంది అంటే నిర్మాణాలు చేసుకుని అందులో ఉన్న వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చినప్పటికీ ప్రధానంగా ఇప్పటి వరకు ఎవరు లేని గృహాలను కూల్చేసేందుకైతే సిద్ధమవుతుంది. ఇక దీంట్లో మనం ప్రధానంగా చూస్తే సర్వే నెంబర్ మూడు వందల ఇరవై నాలుగు బై సి, మూడు వందల ఇరవై మూడు బై సిలో రాయలసీమకు చెందినటువంటి ఓ ఎమ్మెల్యేగా చెప్తున్నారు కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఆయనకు సంబంధించింది కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గతంలో ఈ ప్రాంతంలో పేదలు ఆ కొన్ని నిర్మాణాలు వేసుకున్నారు. వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేసి ఎమ్మెల్యే ఆక్రమణ చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కానీ ఈ స్థలం తనది అంటూ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కొంతమంది మనుషులు అక్కడికి వచ్చేసి పూర్తి స్థాయిలో అక్కడ కొంత నిర్మాణాలు చేశారు. కాంపౌండ్ వాళ్ళతో పాటు లోపల నిర్మాణాలు చేశారు. వాటిని కూడా ఆ హైడ్రా అధికారులు దూకుడుగా వెళ్లి కూల్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అమీన్పూర్ మున్సిపాలిటీలో గత వారం హైడ్రా కూల్చివేతలు ప్రారంభించింది. మున్సిపల్ చైర్మన్ కు చెందినటువంటి నిర్మాణాలను ప్రభుత్వ స్థలంలో ఉన్నాయని చెప్పేసి హైడ్రా గుర్తించి అప్పటికే రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆ మేరకు వాటిని కూల్చివేశారు. ఇక అమీన్పూర్ లో రెండోసారి హైడ్రా రంగంలోకి దిగింది అని చెప్పాలి. ఇక పెద్ద ఎత్తున ఇక్కడ ఆక్రమణలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే హైడ్రా దృష్టికి రావడంతో వాటిని అన్నింటినీ కూల్చివేసేందుకు పక్కా ప్లాన్ తో హైడ్రా అధికారులు అయితే వివరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక మాదాపూర్ కావచ్చు, అదేవిధంగా బోరబండలో కూడా ఇటు హైడ్రా అధికారులు కూల్చివేతలు చేస్తున్నారు. సున్నం చెరువు దాదాపు నలభై మూడు ఎకరాల కబ్జాకు గురైందని చెప్పేసి తెలుస్తుంది. అక్కడైతే చాలా వరకు ఆ ఇప్పటికే నిర్మాణాలు వెలిసాయి. ఆ రోడ్డును కూడా అక్కడ కొత్తగా ఒక రోడ్డును నిర్మాణం చేశారు. ఆ తర్వాత విల్లాలను కూడా అక్కడ నిర్మించినటువంటి పరిస్థితి. ఆ విల్లాల్లో గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మంత్రికి సంబంధించి సన్నిహితులని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి ఆ వాటిని కూల్చివేస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం మాత్రం ఆ సున్నం చెరువులు
ఎస్ సునీల్, మీరు చెప్తున్నట్లుగా ఇటు సున్నం చెరువులో నలభై మూడు ఎకరాలు ఏవైతే ఉన్నాయో కూడా ఇప్పుడు ఇక్కడ చూస్తే నలభై మూడు ఎకరాల్లో కూడా చాలా భారీగానే నిర్మాణాలు జరిగి నిర్మాణాలు జరిగాయి. మరోపక్క మీరు చెప్తున్నట్లుగా రోడ్లు కూడా పడ్డాయంట కూడా. అక్కడ ఎంతమంది ఇప్పుడు రెసిడెంట్స్ ఉంటున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వచ్చాయా?
ఎకరాలు కబ్జా అయింది అని చెప్పేసి గుర్తించారు. అందులో దాదాపుగా ఒక పదిహేను ఎకరాల్లో విల్లాలు నిర్మించారు. ఆ అటువైపు వెళ్లేందుకు కూడా ఆ దాదాపు ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా నిర్మాణం జరిగిపోయింది. పూర్తి స్థాయిలో అది ఎఫ్టీఎల్ అని చెప్పేసి అధికారులకు తెలిసినప్పటికీ ఇప్పుడు అక్కడ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆ విల్లాలన్నింటినీ కూడా ఇప్పటికే ఆ ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళు అందులో నివాసం ఉంటున్నారు. ఆ గతంలో అంటే ఈ చెరువుకు సంబంధించి స్థానికులు మాత్రం ఆ విల్లాలతో పాటు ఆ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆ గతంలో చెరువు ఉండేది, సున్నం చెరువు. గత పదేళ్లలో ఈ చెరువు పూర్తిగా అంటే దాదాపు సగానికి పైగా ఆక్రమణకు గురైంది అని చెప్తున్నారు. మరోవైపు ఒకవైపు విల్లాలుంటే మరోవైపు యథేచ్ఛగా ఆ అక్కడ నీళ్ల వ్యాపారం జోరుగా సాగుతా ఉంది. చాలా మంది అక్కడ ఆ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ లో బోర్లు వేసి ఇటు నీళ్లు ఇటు వాటర్ ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్ల అమ్మకాన్ని చేపడుతున్నారు. వాటిని అన్నిటిని కూడా హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. ఒకవైపు హైడ్రా అధికారులు కూల్చివేశారని చెప్పేసి తెలిసినప్పటికీ కొంతమంది ఇంకా కూడా ఆ ఎఫ్టీఎల్ పరిధిలో తాము కొనుగోలు చేసాము పట్టా ల్యాండ్ అని చెప్పేసి తమకు హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చిందని చెప్పేసి కూడా నిర్మాణాలు చేపడుతున్నారు. మనం ఇప్పుడు కూల్చుతున్నటువంటి సున్నం చెరువులో కూల్చుతున్నటువంటి ఆ నిర్మాణాలను చూస్తుంటే తెలిసిపోతుంది. ఒకవైపు హైడ్రా అధికారులు ఆ సీరియస్ గా ఉన్నప్పటికీ కొంతమంది వాటిని బేఖాతరు చేస్తూ తమ నిర్మాణాలను అయితే కొనసాగిస్తున్నారు. చాలా అంటే ధీమాతో.
ఎస్ సునీల్, ఇప్పుడు ఆల్రెడీ ఏవైతే కూల్చివేతలు జరుగుతున్నాయో ఈ కూల్చివేతలకు సంబంధించి హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయా?
ఎఫ్టిఎల్ లో అక్కడ ఉన్నటువంటి నిర్మాణదారులు వాళ్ళు చెప్తున్నారు, తాము కొనుగోలు చేశాము, అనుమతులు హెచ్ఎండిఏ ఇచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో అటువంటి పరిస్థితి ఉంటుందా అని అంటే వాళ్ళు దానికి సంబంధించి రికార్డ్స్ షో చేయకపోవడము, రకరకాల కారణాలతో హైడ్రా అధికారులు ఖచ్చితంగా అది ఎఫ్టిఎల్ ల్యాండ్ లో ఉంది కాబట్టి కూల్చివేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. పెద్ద ఎత్తున అక్కడైతే నిర్మాణాలు ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా హైడ్రా అధికారులు కూల్చివేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కొంతమంది నిర్మాణదారులు లబోదిమో అన్నప్పటికీ హైడ్రా అధికారులు మాత్రం వాటిని ఏవి పట్టించుకోవట్లేదు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య నిర్మాణాలను అయితే కూల్చివేస్తున్నారు. గతంలో ఇక్కడ హైడ్రా ఎప్పుడైతే హైదరాబాద్ లో వర్క్ స్టార్ట్ చేసిందో కూల్చివేతలకు, అప్పుడే ఇక్కడ కొంతగా కొన్ని నిర్మాణాలు కూడా స్టార్ట్ అయ్యాయి. వాళ్ళు మరి ఏ ధీమాతో అక్కడ నిర్మాణం చేస్తున్నారనేది అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఇక వాటిపై ఫోకస్ చేసినటువంటి హైడ్రా అధికారులు కూల్చివేతకు నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నింటి కూడా కూల్చివేస్తున్నారు. కొంతమంది తమకు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తెలుసు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అయినప్పటికీ హైడ్రా అధికారులు మాత్రం వాటిని అన్నిటినీ ఏవి కూడా పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా అది బఫర్ కానీ లేకపోతే ఎఫ్టిఎల్ అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత వాటిని కూల్చివేస్తున్నారు. ఇక సున్నం చెరువుకు సంబంధించి చూస్తే ప్రధానంగా ఆ విల్లాలు కూడా ఆ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆ విల్లాలు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఇంకా కొంత కొత్తగా కూడా ఆ నిర్మాణాలు మొదలయ్యాయి, వాటి వాటిని కూడా కూలుస్తారనేది చూడాలి. కానీ అక్కడ స్పాట్ లో చూస్తే మాత్రం
ఎస్ సునీల్, మీరు చెప్తున్నట్లుగా ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో కూడా హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా మళ్ళీ ఒక మరోపక్క అటు ఎఫ్టిఎల్ జోన్ లో ఉన్నప్పటికీ కూడా హెచ్ఎండిఏ పర్మిషన్స్ వచ్చాయి కాబట్టి అటు బాధితులకు ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా? వారికి సంబంధించి కంపెన్సేషన్ ఏమైనా ఏర్పాటు ఉందనుకోవచ్చా?
ఇప్పటి వరకు దానికి సంబంధించి విధి విధానాలు కావచ్చు, లేకపోతే అటువంటివి ఏవి ఇప్పటి వరకు అయితే హైడ్రా ఒక నిర్ణయానికి రాలేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎఫ్టిఎల్ అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టొద్దు, ఒకవేళ నీళ్లు లేని సమయంలో సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ మేరకు ఉన్నటువంటి వాటిని మాత్రం హైడ్రా వాటి జోలికి వెళ్ళట్లేదు. కానీ ఆ ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ లో నిర్మాణాలు మాత్రం నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తుంది. ఎంత ప్రెషర్ అంటే పైనుంచి కావచ్చు, లేకపోతే స్థానికంగా ఎన్ని ఒత్తిళ్లు వచ్చినప్పటికీ ఆ నిర్మాణాల్లో ఎవరు లేకుండా ఉండి ఇంకా నిర్మాణం పూర్తి కాకుండా ఉంటే మాత్రం కూల్చివేస్తున్నారు. ఒకవేళ అందులో నివాసం ఉంటే మాత్రం వాటి పరిస్థితి ఏంటి? మరి మరి హైడ్రా రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? నోటీసులు ఇచ్చి ఊరుకుంటుందా, లేకపోతే వాటి పరిస్థితి ఏంటి అనేది మాత్రం ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. రాబోయే రోజుల్లో వాటన్నిటి కూడా ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఎస్ సునీల్, ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు ఎఫ్టిఎల్ అదేవిధంగా బఫర్ జోన్ చెరువులో నిర్మాణాలు చేయడం ఎంత తప్పు, దానికి సంబంధించి హెచ్ హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఇవ్వడం కూడా అంతే తప్పు.
సునీత,
కాబట్టి హెచ్ పర్మిషన్ ఇచ్చిన వారిపైన చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పటికే అటువంటి వాటిపై కూడా హైడ్రా దృష్టి సారించింది. ఇప్పటికే కొంతమంది అధికారులపై ఈ కేసులకు కేసులకు నమోదు కేసులు కూడా ఫిర్యాదు చేసింది, కేసులు నమోదు చేయాలని చెప్పేసి. ఇటు బాచుపల్లి కావచ్చు, లేకపోతే ఇటు చందానగర్ కొంత చందానగర్ లో కొంతమంది అధికారులు ఇచ్చినటువంటి అనుమతులను బేస్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కూడా హైడ్రా ఫిర్యాదు చేసింది. దానికి సంబంధించి ఇంకా కొంత సందిగ్ధం నెలకొంది అనేది చెప్పాలి. వాళ్ళపై కేసులు నమోదయ్యాయా లేదా అనేది కూడా ఇప్పటివరకు ఒక క్లారిటీ లేదు. తాజాగా బాచుపల్లి తహసీల్దార్కి సంబంధించి పూల్ సింగ్ అని ఉన్నారు. అక్కడ ఆయనకు సంబంధించి ఆ రెవెన్యూ అసోసియేషన్ అధికారులు కూడా ఆయనపై కేసు నమోదు చేయొద్దు అని చెప్పేసి డీజీపీని కూడా కలిశారు. ఒకవైపు అక్రమ నిర్మాణాలకు సంబంధించి, ఆ అక్రమ కట్టడాలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ స్థలాలకు సంబంధించి వాళ్ళు అక్కడ క్షేత్రస్థాయిలో అన్ని పరిశీలించాకే హైడ్రా అధికారులు వాళ్ళపై కేసులు నమోదు చేయాలని చెప్పేసి చెప్పినప్పటికీ ఆ కొంతమంది అధికారుల విషయంలో ఇటు రెవెన్యూ అసోసియేషన్ ప్రతినిధులు కూడా డీజీని కలవడం చూశాం. మరి రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో హైడ్రా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తుంటే అక్కడ అనుమతి ఇవ్వడం కావచ్చు, లేకపోతే ఎన్ఓసి ఇవ్వడం కావచ్చు, ఇరిగేషన్, ఇటు హెచ్ఎండిఏ, ఇటు రెవెన్యూ అధికారులు అందరిపై చర్యలు తీసుకుంటుందా, ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది రాబోయే రోజుల్లో తెలిసే అవకాశం ఉంటుంది. Sunitha.
Right Sunil, thank you.